నాగసాయి చంద్ర హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో నిత్య చలివేంద్రం ఏర్పాటు చేయడం అభినందనీయమని హన్మకొండ Assistant Commissioner of Police K Devender Reddy అన్నారు. నాగసాయి చంద్ర హెల్పింగ్ హ్యాండ్స్ అధ్యక్షులు నుగూరి చంద్రమోహన్, కోర్ కమిటీ సభ్యుల సహకారంతో మంగళవారం హన్మకొండ బీఈడీ కళాశాల ఎదురుగా హిమా గ్యాస్ సర్వీస్ పాయింట్ వద్ద నిత్య చలివేంద్రాన్ని ఏర్పాటు చేయగా ముఖ్య అతిథిగా హాజరయ్యారు హన్మకొండ సిఐ సతీష్ తో కలిసి గౌరవ అతిథిగా హాజరయ్యారు ఏసీపీ దేవేందర్ రెడ్డి. నిత్య చలివేంద్రాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ 365 రోజుల పాటు బాటాసారల సౌకర్యార్థం 30,000 రూపాయలు వెచ్చించి నిత్యం చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి సురక్షిత నీటిని అందించడం సంతోషించదగ్గ విషయమన్నారు. అవసరార్థులకు ఉపయోగపడే మరిన్ని కార్యక్రమాలు హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో చేపట్టాలని, అందుకు నా వంతు సహకారం అందిస్తా అన్నారు. ఈ సందర్భంగా నీటిదాత మాడిశెట్టి రమేష్ ను, నిర్వాహకులను, కోర్ కమిటీ సభ్యులను ఏసీపీ అభినందించారు. అతిథులుగా హాజరైన ఏసీపీ దేవేందర్ రెడ్డి, సిఐ సతీష్లకు పుష్పగుచ్చాలు అందించి శాలువాలతో ఘనంగా సత్కరించారు. ప్రారంభ కార్యక్రమంలో భాగంగా రోజంతా బాటాసారలకు కొబ్బరి నీళ్లు అందించారు. ఈ కార్యక్రమంలో గ్రేటర్ వరంగల్ ప్రెస్ క్లబ్ సహాయ కార్యదర్శి డాక్టర్ పోడిచెట్టి విష్ణువర్ధన్, హెల్పింగ్ హ్యాండ్ సభ్యులు పాల్గొన్నారు.
అనే సంస్థని 2 ఇయర్స్ బ్యాక్ ఇనాగ్రల్ చేయడం జరిగింది. దీనికి నా దగ్గర మిత్రులైన కొంతమంది సహాయ సహకారాలతోటి ఇంతవరకు ఒక ఐదారు ప్రోగ్రాములు చేసుకుంటూ వచ్చాను. ఇవాళ ఏంటంటే మెయిన్గా మినరల్ వాటర్ ఫ్రీ వాటర్ 365 డేస్ పెట్టాలన్న ఉద్దేశంతో మారిశెట్టి రమేష్ గారు వాటర్ సప్లై మొత్తం టోటల్ ఆయనదే. ఈ రోజు మనం ప్రారంభించడం జరిగింది. దానికి ఏసీపీ గారు దేవేంద్ర రెడ్డి సార్ గారు మరియు సిఐ సతీష్ సార్ గారు వాళ్ళు వచ్చి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇది రెగ్యులర్ గా ఈ ఒక్కరోజు మాత్రం కొబ్బరి నీళ్లు పోయాలన్న ఉద్దేశంతో కొబ్బరి నీళ్లు పెట్టడం జరిగింది. ఇలాంటి ప్రోగ్రాంలు చేయాలంటే అందరి అండదండలుంటే నేను ఇంకా ముందు ముందు చాలా ప్రోగ్రాంలు చేయగలుగుతానని విన్నవించుకుంటూ, నా మిత్రుడు విష్ణువర్ధన్ గారు, తర్వాత దీనికి మెయిన్ సహకరించిన వారు ఎన్ఆర్ఐ క్రాంతి గారు, కీరా Ramnivas sweet house, Swagat sweet house, Binny convent selections, చాలా మంది మిత్రుల సహాయ సహకారాలతో ఇవన్నీ నేను చేయగలుగుతున్నాను. ముందు ముందు కార్యక్రమాలు కూడా ఇంకా చేస్తానని చెప్పి ఈ విధంగా నేను విన్నవించుకుంటున్నాను. N Chandramohan, president, Nagasai Chandra helping hands.